ప్రజెంట్ మనతో పాటు మాజీ మంత్రి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు జీవన్ రెడ్డి గారు ఉన్నారు. మాట్లాడదాం. సార్, మీకు ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో మంచి పట్టు ఉంది. కానీ ఇక్కడ బీఆర్ఎస్ ఆధ్వర్యంలో బీసీ నాయకులందరూ కలిసి ఒక సభ పెట్టబోతున్నారు బీసీల మీద, అంటే బీసీలకు సంబంధించి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలని చెప్పేసి.
ఇప్పుడు వాళ్ళు కొత్త ఒత్తిడి తెచ్చేది ఏం లేదు. కాంగ్రెస్ పార్టీ మేము ఆల్రెడీ 42% రిజర్వేషన్ కల్పింప చేయబడాలన్న ఆలోచనతో బిల్లు ఆమోదింపజేసుకుంది కాంగ్రెస్ పార్టీ. అలా దాన్ని 9th షెడ్యూల్లో చేర్పించే బాధ్యత కేంద్ర ప్రభుత్వం మీద ఉంటుంది. కేంద్ర ప్రభుత్వం జాప్యం చేయడంతో కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చే విధంగా కూడా జాతీయ స్థాయిలో మేము ఒత్తిడి తేవడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు సైలెంట్గా ఉంటే మేము ఎట్లా అని చెప్పని వాళ్ళు ఏదో చేసే పెద్ద వాళ్ళు వాళ్ళు చేస్తే చేస్తారు కావచ్చు. అంతేగాని ఏదైతుందో అసలు బేసిక్గా 10 సంవత్సరాలు అధికారం ఉన్నారు. బీఆర్ఎస్ కొత్త రాజకీయ పార్టీ కాదు. స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ కుదింప చేయబడటానికి కారణం ఎవరు? బీఆర్ఎస్ కాదా? తర్వాత 10 సంవత్సరాలు మీరు అధికారంలో ఉన్నారే, దాన్ని ఏ విధంగా రాబోయేటువంటి ఎన్నికలకి ఏదైతుందో మళ్ళీ దాన్ని పెంపొందింప చేయాలంటే ఆలోచన చేయవలసిన బాధ మీపై లేకుండేనా? Why did you not? Why did you not? సరే, ఒక పొలిటికల్ పార్టీ ఎవరైనా సమావేశాలు పెట్టుకోవడం సహజం. ఇలా కాంగ్రెస్ పార్టీ ఎట్లా ఒక అడుగు ముందు పోతుంది.
అంటే బీసీ రిజర్వేషన్ల పేరుతో డ్రామాలు చేస్తుందని చెప్పేసి గంగుల కమలాకర్ గారు మాట్లాడుతారు.
బాబు ఆయన ఏమంటుండో నాకు తెలియదు నాయన. ఇప్పుడు వాళ్ళు ఏం చేసిండో వాళ్ళకి తెలుసు, మేము ఏం చేస్తున్నామో మాకు తెలుసు. వచ్చిందా? మేము గతంలో అమల్లో ఉన్నటువంటి రిజర్వేషన్ స్థానిక సంస్థల్లో ఉన్నది 24 ఉంటే 42 చేయాలని చెప్పని మేము చట్టాన్ని రూపొందింపజేసుకున్నాం. కేంద్రాన్ని నివేదించినాం. కేంద్రం 9th షెడ్యూల్లో చేర్చబడాలి. జాప్యం అవుతుంది కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఒత్తిడి తెస్తున్నాం. విద్యా ఉద్యోగాలలో 29% అమలు అవుతున్నది. అది 42% పెంపొందింపజేయబడే విధంగా ఏదైతే చట్టాన్ని రూపొందించుకున్నాం. ఇక్కడ 9th షెడ్యూల్లో చేర్చబడటానికి కొరకు కేంద్రంపై ఒత్తిడి తెస్తున్నాం. గతంలో వాళ్ళు చేయలేదు, ఇది మేము చేస్తున్నాం. గతంలో వాళ్ళు చేయలేదు, మేము చేస్తున్నాం. వ్యత్యాసం వాళ్ళు గమనించాలి, వ్యత్యాసం వాళ్ళు గమనించాలి. చేయనోడు చేయనే లేదు, కానీ చేసేటోడు వాని కాళ్ళల్లో ఎట్లా కట్టడ్డం పెట్టాలంటే ఏమన్నట్టే
సో అంటే దీంతో పాటు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత గారు కూడా 72 గంటల నిరాహార దీక్ష చేస్తారు.
Welcome నాయన. ఎవరు ఎన్ని చేసినా అంత మంచిదే కదా బాబు.
అంటే మీ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలంటారు.
ఒకటే నేనేమంటే ఇప్పటికైనా రాజకీయ పార్టీలు అన్నింటిలో చలనం వచ్చిందే. ఇప్పటికైనా రాజకీయ పార్టీలు అన్నింటిలో చలనం వచ్చింది. ఇలా రాహుల్ గాంధీ, ప్లీజ్ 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 రాహుల్ గాంధీ గారు ఏదైతుందో ఎప్పుడైతే ఓబీసీలకు ప్రస్తుతం కల్పించబడుతున్న రిజర్వేషన్ సౌకర్యం మరింత పెంపొందించబడాలని చెప్పని కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రణాళికలు చేర్చడమే కానీ అది చర్చకు రావటానికి ఇలా రాహుల్ గాంధీ గారు కారణం చెప్పని చెప్పక తప్పదట.
అంటే రాష్ట్రపతి దగ్గర ఉన్న బిల్లుని మీరెందుకు న్యాయ పోరాటం
ఏ రాజకీయ పార్టీ కానీ ఇవాళ ఓబీసీకి అనుగుణంగా స్పందిస్తున్నారంటే దానికి కాంగ్రెస్ పార్టీ ఇవాళ దానికి ఊతం ఇచ్చింది, దానికి కాంగ్రెస్ పార్టీ అవకాశం ఇచ్చింది. మేము మొదలు పెట్టడంతో మా వెనకబడి వాళ్ళు వస్తున్నారు, సంతోషం. We welcome them, we welcome them. Thank you.
అంటే ఇప్పటికిప్పుడు ఎలక్షన్స్ పెట్టినా కూడా 18 నుంచి 20 జెడ్పీ చైర్మన్ సీట్లు కైవసం చేసుకుంటామని హరీష్ రావు గారు మాట్లాడారు.
నాన్న ఇప్పుడు వాళ్ళ అనుభవజ్ఞులు ఎవరేం మాట్లాడుతున్నారు? ఎన్నికల ముందు ఎవరెవరో మాట్లాడుతున్నారు, తప్పలేదు దాంట్లో. ఎన్నికల ముందు ఎవ్వరు ప్లీజ్ ఎవ్వరు ఇప్పుడు ఏ రాజకీయ పార్టీ కానీ ఎన్నికల ప్రణాళిక మొత్తం ఏదైతుందో ఒక సంవత్సరంలో అమలు కాదు.
అంటే ఇచ్చిన హామీలన్నీ
వాళ్ళు ఏ రాజకీయ పార్టీ కానీ ఒక ప్రభుత్వం ఏదైతుందో ఇవాళ అమలు చేయబడ్డ కార్యక్రమాలు గతంలో ఏ ప్రభుత్వం కూడా అమలు చేయలేదు. ఇలా దేశంలో ఇలా ఇన్ని కాంగ్రెస్ ఇతర పాలిత రాష్ట్రాలు ఉన్నాయి, బీజేపీ పాలిత రాష్ట్రాలు ఉన్నాయి, ఇతర పాలిత రాష్ట్రాలు ఉన్నాయి. ఎక్కడైనా ఏదైతుందో డొమెస్టిక్ 200 యూనిట్ల ఉచిత విద్యుత్ ఇచ్చే రాష్ట్రం ఉన్నదా? గతంలో బీఆర్ఎస్ రాష్ట్రం ఇక్కడ పాలన ఉండే వాళ్ళు ఇచ్చిందా? వీళ్ళు సన్న రకాలకి ఏదైతే 500 బోనస్ ఇస్తున్నాం, దేశంలో ఎక్కడ బోనస్ ఇస్తున్నారా? ఇలా గ్యాస్, కుకింగ్ గ్యాస్ ఏదైతుందో సిలిండర్ 500 రూపాయలకు అదనంగా చెల్లించే భారం ఏదైతే ప్రభుత్వం భరిస్తుంది, మీరు ఎక్కడైనా భరించిందా? భరిస్తున్నారా? ఇలా ఉచిత రవాణా సౌకర్యం కల్పిస్తుంది. గతంలో ఎక్కడైనా ఏదైతే ఉచిత రవాణా సౌకర్యం కల్పించినా మీరు? దయచేసి ఏదైతుందో ఇవాళ ఇంకా కొన్ని చేయవలసినవి ఉన్నాయి. ఎస్, ఇంకా చేయవలసిన కార్యక్రమాలు కొన్ని మిగిలి ఉన్నాయంటూ నేను కూడా అవి కూడా చేయడం జరుగుతుంది.